అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు మరి ఈ రకంగా ఆ దేశాధినేతలు కానీ, ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ ఆలోచన చేసినప్పుడు, మోడీ గారు ఈ యొక్క 24 సంవత్సరాలుగా వారు ఒక పేద కుటుంబంలో, ఒక బడు వర్గాల కుటుంబంలో జన్మించి, ఆయన చిన్నప్పటి నుంచి కూడా మరి ఎంతో అద్భుతంగా ఆయన తన జీవితంలో ముందడుగు వేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన చిన్నతనంలో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన తండ్రి పెట్టేటువంటి స్టీల్ స్టాల్లో వచ్చి కప్పులు కూడా కడిగేటువంటి అంత అంకిత భావంతో పేద కుటుంబంలో పెరిగినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు 24 సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో ఉన్న తనకంటూ ఒక ఇల్లు లేదు, తనకంటూ ఒక వాహనం లేదు. తన కుటుంబ సభ్యులకు ఏ రకంగా ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా అధికార దుర్వినియోగం చేసి ఎక్కడ కూడా ప్రోత్సాహం కానీ కానీ కల్పించలేదు. అటువంటి ఒక నాయకత్వం ఈరోజు ఒక ఆదర్శం. ఆయన ప్రధానమంత్రిగా మనం చూస్తా ఉన్నాం. ఈ దేశంలో 83 కోట్ల మంది ప్రజలందరూ కూడా ప్రతి నెల ఉచితంగా బియ్యం ఇస్తున్నటువంటి పరిస్థితి, ప్రతి పేదవారికి టాయిలెట్స్ నిర్మాణం చేస్తున్నటువంటి, ప్రతి పేదవారందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ పేరు మీద. ఎందుకు చెప్తా ఉన్నానంటే వారి ఆలోచన విధానం అర్థం చేసుకోవాల్సింది. ఒక దిక్కు పేదల సంక్షేమం, ఒక దిక్కు దేశ సమగ్రత, దేశ సమైక్యత, దేశ భద్రత, విదేశీ విధానము, ఆర్థిక విధానము, ఏ రంగంలో చూసినా కూడా ఆయన నేషన్ ఫస్ట్, మేరా దేశ్ పహలే, నా దేశం ముందు అనేటువంటి ఆలోచనతో వారు ఉంటారు. కార్యక్రమం చేపట్టిన ఆయన మాతో వ్యక్తిగతంగా మాట్లాడిన, ప్రతి వారం క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నా, ఏ బహిరంగ సభలో మాట్లాడినా, పార్లమెంట్లో మాట్లాడినా, ఎవరితో చర్చించినా, ఏ ఎన్జిఓతో మాట్లాడినా, వ్యక్తిగతంగా కలిసినా, వారికి మరి 18 గంటలు పనిచేస్తారు. 18 గంటలు కూడా మేరా దేశ్ పహలే అనేటువంటి ఆలోచనతోటే నరేంద్ర మోడీ గారు పరిపాలన చేయడము మనకందరికీ ఈరోజు మనలాంటి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశానికి, దేశం గురించి, సమాజ హితం గురించి ఏ రకమైనటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ప్రధానమంత్రి కావడము 140 కోట్ల మంది ప్రజలు ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తారు. కాబట్టి ఈరోజు అన్ని విషయాల్లో, అది సెక్యూరిటీ విషయమైనా, దేశ సమగ్రత విషయమైనా, అన్ని విషయాల్లో కూడా నేషన్స్ ఫస్ట్, మేరా దేశ్ పహలే అనేటువంటి ఒక కాన్సెప్ట్ మన ప్రైమ్ మినిస్టర్ లాస్ట్ 24 ఇయర్స్గా ఆయన మరి చెప్పడమే కాదు, ఒక నినాదం కాదు, ఆచరణ చేసి చూపిస్తున్నాడు. అలాంటి వ్యక్తి గురించి ఈ తరము, నవతరము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే కొంతమంది కళాకారులు, అభిమానులందరూ కలిసి వారు 75 సంవత్సరాల జన్మదిన సందర్భంగా ఒక కాన్సెప్ట్ మరి ఒకటి ఈరోజు మన హైదరాబాద్లో చేయబోతున్నారు. గతంలో కూడా బాంబేలో కూడా చేశారు వారు. అద్భుతంగా బాంబే ప్రముఖులందరూ కూడా అభినందించారు. మంచి స్పందన ఉంది. ఆ కార్యక్రమం ఈరోజు వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి, మేము బాంబేలో చేశాము, మరి హైదరాబాద్లో కూడా చేస్తామన్నప్పుడు మేము హోల్ హార్టెడ్గా వాళ్ళకి స్వాగతం పలికి, అంతకంటే ఇంకేముంటుంది మా హైదరాబాద్లో రావడము. మరి అందులో ప్రధానమంత్రికి సంబంధించినటువంటి జీవిత విశేషాలు మరి ఈ రకంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేయడం చాలా సంతోషము. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఏదైతే మ్యూజికల్ సాగా, పాటలు, మాటలు, డ్యాన్సు, అద్భుతమైనటువంటి డిజిటల్ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్, అదేవిధంగా IAS, IPS retired officers, వీరే కాకుండా చాలామంది ప్రముఖ డాక్టర్లు, ప్రముఖ ఐటీకి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్, ఐటీకి సంబంధించినటువంటి కార్పొరేట్ కంపెనీల అధినేతలు, వాళ్ళు కాకుండా వైస్ ఛాన్సలర్స్, అదేవిధంగా మీడియా హౌసెస్ సంబంధించినటువంటి పెద్దలు, పాటు బ్యూరో చీఫ్లు, ఈ రకంగా ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మాకు చాలా తక్కువ సమయం ఉండింది. ఈ తక్కువ సమయంలో అందరినీ కలిసేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, ఇతర పార్లమెంట్ సభ్యులు కూడా పాల్గొంటారు. వీరు కాకుండా కొంతమంది ఐకాన్, ఇస్కాన్ కావచ్చు, స్వామినారాయణ సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆర్ట్ ఆఫ్ లివింగ్, అదేవిధంగా రామచంద్ర మిషన్ సంబంధించినటువంటి రాజీవ్ గారు, ఈ రకంగా అందరినీ కూడా ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించాము. ఈ కార్యక్రమము సుమారు గంటన్నర, 2 గంటల పాటు కార్యక్రమం ఉంటుంది. దీనికి ముఖ్యమైనటువంటి ప్రముఖులు ఎవరైతే ఆహ్వానించామో అందరినీ రావాల్సిందిగా కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా పెట్టాము. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా మరి కొంతమంది చేసుకున్నారు. దాంట్లో కొన్ని స్థలాన్ని దృష్టిలో పెట్టుకొని అందులో కొంతమందికి అవకాశం కూడా ఇస్తున్నాం. వాళ్ళందరికీ ఇన్విటేషన్ పంపిస్తున్నాం. ప్రముఖులు ఎవరైనా సరే దీనికి రావాలనుకున్నటువంటి వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ప్రముఖులను మీడియాను కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. విజువల్స్ కొద్దిగా ఇనాగ్రల్ సెషన్ అప్పుడు విజువల్స్ కూడా, కెమెరాలు కూడా అన్ని ఇన్సైడ్ అలో చేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఇది పార్టీ ప్రోగ్రాం కాదు, absolutely 100% non political activity, non political organisation తరఫున రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఒక సాంస్కృతిక కార్యక్రమం, ఉన్నటువంటి కార్యక్రమం కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రిపోర్టర్స్ అందరూ వచ్చి కూర్చోవచ్చు, కానీ కెమెరాలు మాత్రము ఆ యొక్క ప్రోగ్రామ్ ఈవెంట్ ఇనాచినటువంటి మరి తీసుకోవచ్చు. ఆ రకంగా మీరు కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమము మరి దేశంలో నాలుగైదు సెంటర్లో జరుగుతున్నప్పుడు ఒకటి హైదరాబాద్ రావడం సంతోషము. ప్రధానమంత్రి జీవిత చరిత్ర మీద ఒక సంగీత నాటక, అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.